పట్టువదలని విక్రమార్కుడే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఆ పేరు వినగానే రాష్ట్రంలోని యువత చేసే హడావిడికి అడ్డుకట్టవేయలేని పరిస్థితి. మొదటి నుంచి ఆయనకున్న దూకుడు స్వభావం ఈరోజు ఆయన రాష్ట్ర మరియు దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించేలా చేశాయి. సినిమాలో ఉన్నప్పుడు ఆయన పవర్ స్టార్గా అభిమానులను సొంతం చేసుకుని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత జనసేనానిగా మారిన అభిమానుల్లో పవన్ పట్ల క్రేజ్ మాత్రం అస్సలు తగ్గలేదు. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రస్థానం అనేది మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీతోనే ప్రారంభమైందని చెప్పాలి. చిరంజీవి రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున తిరుపతి వేదికగా తన ప్రజారాజ్యం పార్టీని ప్రారంభించారు. ఆ పార్టీలో రాష్ట్ర యువ విభాగమైన యువరాజ్యానికి అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు పవన్. అయితే అప్పటి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ కాంగ్రెస్ పీఆర్పీకి మధ్య త్రిముఖ పోరులో మెగాస్టార్ స్థాపించిన పీఆర్పీకి ఎదురుదెబ్బ తగిలింది. దాంతో రాష్ట్రంలో మళ్ళా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తర్వాత రాష్ట్రంలో జరిగిన పరిణామాలతో చిరంజీవి పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేశారు. దీంతో అన్నయ్య ఓటమిని జీర్ణించుకోలేకపోయిన పవన్ పొలిటికల్గా ఎంట్రీ ఇద్దామనుకుని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని స్థాపించారు. రెండు వేల పద్నాలుగు రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొనకుండా టీడీపీకి మద్దతుగా ఉండి టీడీపీ గెలుపులో క్రియాశీలకంగా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు పవన్ కళ్యాణ్ను ఎన్నో విమర్శలు గురిచేసినా వాటికి టీడీపీపై ఎప్పుడు వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ మాట్లాడింది లేదు. అయితే ఉద్దానం కిడ్నీ బాధితుల తరఫున పోరాటం మరియు రాజధాని రైతుల భూముల కోసం ప్రత్యేక హోదాపై మాట మార్చిన చంద్రబాబు వైఖరిని ఖండిస్తూ మొదటిసారి రెండు వేల పద్దెనిమిది మార్చిలో నిర్వహించిన జనసేన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా టీడీపీకి చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్. అయితే పవన్ కళ్యాణ్ లక్ష్యం అధికారం కాదని ప్రజలకు సేవ చేయడం అనే ధోరణిలో రాజకీయాల్లోకి వచ్చిన సంగతి ఆయన మొదటి నుంచి చెప్తుంది. ప్రజా సమస్యలపై గలం వినిపించడం ప్రారంభించిన పవన్ చిన్న చిన్నగా టీడీపీని విమర్శించడం మొదలుపెట్టారు. ఆ టైంలో ఒకవైపు అధికారంలో ఉన్న టీడీపీకి అలాగే నరేంద్ర మోదీకి ఇద్దరిని విమర్శిస్తూ ఇద్దరిని దూరం చేసుకున్నారు. ఒంటరిగానే ప్రజలపై పోరాటం మొదలుపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఒంటరిగానే బరిలోకి దిగి కేవలం ఒక్క సీటుతో సరిపెట్టుకుంది. అయితే ఆ ఎన్నికలు పవన్ కళ్యాణ్కు తీవ్ర ప్రభావానికి గురిచేశాయి. అయితే నా తుది శ్వాస విడిచే వరకు నేను ఈ పార్టీని నడుపుతానని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్గా బాగా సంచలనంగా మారాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ విజయంతో రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పిందని, రాక్షస పాలన నడుస్తుందని విమర్శించిన పవన్ కళ్యాణ్కు వైసీపీ అధినేత జగన్తో సహా ఇతర వైసీపీ నేతలు వ్యక్తిగతంగా బాగా ఇబ్బందికి గురిచేశారు. అయితే ఎన్నికలకు ముందు ఇటీవల జరిగిన చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది సంచలనంగా మారి పవన్ బాబు అరెస్ట్ అనేది కలవరపెట్టింది. దాంతో ఎలాగైనా సరే వైసీపీ అంతు చూడాలనే ఉద్దేశంతో మరలా బాబుతో మోదీతో పొత్తు పెట్టుకుని జగన్ విమర్శించేవారు. దాంతో జగన్ అలాగే వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, వ్యక్తిగతంగా మూడు పెళ్లిల విషయాన్ని లేవనెత్తుతూ పవన్ను నానా రకాలుగా ఇబ్బందికి గురిచేశారు. అయితే పవన్ కూటమితో ఎన్నికల్లో బరిలోకి దిగి భారీ విజయాన్ని అందుకున్నారు. ఏదేమైనా రాష్ట్ర రాజకీయాల్లో పవన్ ఒక సంచలనంగా మారారు. ఒకవైపు నిలకడలేని వ్యక్తిగా సొంత పార్టీ పెట్టి కూడా ఇతర పార్టీలను కలుపుకొని ఎన్నికల్లో దిగడం అనేది పవన్ కళ్యాణ్ స్థాయికి తీరని లోటని రాష్ట్ర ప్రజల్లో వైరల్ అవుతున్న సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.